Welcome to Just a Minute Jesus. హెబ్రీ 7:26. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క వ్యక్తిత్వంలో, గుణగణంలో ఆయన ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడంటూ దేవుని యొక్క గొప్పతనాన్ని గ్రంథకర్త వివరిస్తూ ఉన్నాడు. 8వ కీర్తనలో దావీదు కూడా, యెహోవా నా ప్రభువా, ఆకాశములో నీ మహిమను కనబరుచువాడా, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావమంటూ దేవుని యొక్క సన్నిధిలో ఆయన నామము ఆకాశములో కానీ, భూమి మీద కానీ, భూమి కింద నీళ్ళ కానీ అంత గొప్ప నామము లేదంటూ దావీదు దేవుని యొక్క నామాన్ని కనపరుస్తూ ఉన్నాడు. భక్తులు మాత్రమే కాకుండా ప్రకృతి యావత్తు కూడా దేవుని మహిమను 19 కీర్తనలో వివరిస్తూ ఉన్నాయి. ఆకాశములు దేవుని మహిమను వివరిస్తూ ఉన్నాయి. అంతరిక్షం ఆయన చేతి పని ప్రచురపరుస్తూ ఉన్నాయి. పగటికి పగలు బోధ చేస్తూ ఉంది. రాత్రికి రాత్రి జ్ఞానం తెలుపుతూ ఉంది. వాటికి భాష లేదు, మాట లేదు, వాటికి స్వరం వినబడదు. అయినప్పటికీ కూడా భూమి అందంతటా ఐనో ఆవరణం ద్వారా ప్రపంచ వ్యాప్తు దేవుని మహిమ వినబడతా ఉంది. ఆమేన్.